ఈరోజు సంక్రాంతి పండుగ రోజున మర్చిపోకుండా 6 నుండి 7 గంటల మధ్యలో ఇది చల్లితే చాలండి. ఇవి రెండు కలిపి గుమ్మం దగ్గర చల్లండి. ఆ విధంగా చల్లడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. అలానే కాదండి, లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి, ధన సంపాదన పెరుగుతుంది, ఈ దరిద్రం అనేది పోతుంది అని చెప్పి చెప్తున్నారండి. ఈ గుమ్మం దగ్గర ఈ విధంగా చల్లడం వలన అద్భుత ఫలితం అనేది రావడం మన కళ్ళతో మనం చూసి ఆశ్చర్యపోతూ ఉంటామండి. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లండి. ఎందుకంటే రేపు మనకి అంటే ఈరోజు పంచమి తిథితో కూడిన సంక్రాంతి అండి. ఈరోజు సంక్రాంతి పండుగ గురించి మనందరికీ తెలుసు కదా. ఉదయాన్నే లెగుస్తాము, కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ఉంటాం, కొత్త బట్టలు ధరిస్తాము, చక్కగా రంగురంగులతో వాకిళ్ళన్నీ నింపుకుంటూ ఉంటాము. ఈ రోజున పాలు పొంగించి ఆ పాలతో పొంగి చేసుకొని నైవేద్యంగా సూర్య భగవానుడికి పెడుతూ ఉంటాము. అలానే కాకుండా లక్ష్మీదేవికి కూడా నైవేద్యం పెడుతూ ఉంటాము. ఈరోజు చక్కగా ఏంటంటే సంక్రాంతి సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటాం కదా. ఈరోజు అంటే మరణించిన వారికి శ్రాద్ధకర్మలు నిర్వహించడం, అలానే కాకుండా పితృదేవతలకు భోజనం పెట్టడం, నైవేద్యం పెట్టడం, ఇలా రకరకాలు చేసుకుంటూ ఉంటామండి. ఈరోజు చక్కగా ఏంటంటే అన్నీ కూడా పనులు ముగించుకుంటూ ఉంటాం. పిండి వంటలు చేసుకోవడం, కొత్త బట్టలు ధరించడం, మనం అందరం కూడా కొత్త కొత్తగా కనిపించాలని సంక్రాంతికి చక్కగా సంబరాలు చేసుకుంటూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే మన ఇంటిలోనికి లక్ష్మీదేవి రావాలన్నా, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అన్న చిక్కని యోగం కలిగి సంవత్సరం పొడుగునా అష్టైశ్వర్యాలు ప్రాప్తించాలి, ఇంట్లో ఆరోగ్యం, ఐశ్వర్యం, అలానే కాకుండా ధనానికి లోటు లేకుండా ఉండాలన్నా సరే అండి, ఇంటి గుమ్మం ముందు ఇది చల్లాలి. ఇది చల్లడం వల్ల నరదిష్టి, నరదోష అన్నీ తొలగిపోతాయండి. అవన్నీ పోవడానికి అవకాశం ఉంటుంది. గుమ్మం దగ్గర ఇది చల్లితే మనకి చాలా మంచి శుభఫలితం వస్తుందండి. కాబట్టి ఏంటంటే గుమ్మం దగ్గర ఖచ్చితంగా ఇది చల్లండి. ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం మనకి కలగాలి, లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు చక్కగా ఉండాలి, జీవించాలి, ధనానికి లోటు రాకూడదు అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వారికి ఇది చాలా బెస్ట్ పరిహారం అండి. చాలా చిన్న పరిహారం, ఫలితం పెద్దగా ఉంటుందని చెప్పి చెప్తున్నారండి. కాబట్టి ప్రయత్నించి చూడండి. మనం ఈ పరిహారం ఏ విధంగా ఆచరిస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో మనం తెలుసుకుందామండి. ఈ వీడియోని మొత్తం క్లియర్గా చూస్తేనే మీకు అంతా అర్థమవుతుందండి. ఇంకా ఏంటంటే మనకు ఈరోజు ఆదివారం, ఈరోజు సోమవారం పంచమి తిథి. అలానే వచ్చేసి ఏంటంటే మనకు సంక్రాంతి పండగ పంచమి తిథితో రావడం అనేది చాలా మంచిదని చెప్పి పండితులు చెప్తున్నారు. పంచమి తిథి లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి లక్ష్మీదేవి మన ఇంటికి రావాలి అన్నా, లక్ష్మీదేవి మన ఇంట్లో డబ్బుల మూటతో అడుగు పెట్టాలన్నా, కావాల్సిన ఐశ్వర్యం అడుగు పెట్టాలన్నా గుమ్మం దగ్గర ఈ పని చేయాలి. మనం ఎలాగో పండగ కాబట్టి పసుపు రాసి గుమ్మంతో బొట్టు పెట్టి గొబ్బెమ్మలు పెట్టుకుని ఆ తర్వాత ఏంటంటే వాకిట్లో ముగ్గులు వేసుకోవటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం. ఈరోజు ఖచ్చితంగా ఏంటంటే రథం ముగ్గు వేసుకుంటూ ఉంటాం. అలా వేసుకోవడం వల్ల ఏంటంటే సూర్యుడు సంతోషించి కావాల్సిన అనుగ్రహాన్ని ఇస్తాడు. కాబట్టి ఏంటంటే లక్ష్మీదేవికి కూడా బాగా నచ్చుతుంది. ఈ విధంగా ముగ్గు ఖచ్చితంగా వేయండి. తర్వాత ఇంటిలో ఉండేటువంటి దోషాలు, దరిద్రాలు, దిష్టి అన్నీ తొలగించుకోవాలి. ఇంటిలో బాగుండాలి, ఇంటి పరంగా బాగా కలిసి రావాలి, సంవత్సరం పొడుగునా హ్యాపీగా ఉండాలి, భోగభాగ్యాలను అనుభవించాలి అనుకుంటే, ఇబ్బంది ఉండకూడదు అనుకునేవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేయాల్సి ఉంటుందండి. ఇది చేయడం వల్ల ఏంటంటే మన ఇంటిలో ఉండేటువంటి మనకు తెలియని దుష్టశక్తులు బయటకు పోయి మనకి చక్కగా ఉండడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ఆచరించి చూడండి. ఏం చేయాలి అంటే గుర్తుపెట్టండి. ఇది ఎప్పుడు చేసుకోవాలి అంటే సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్య కాలంలో చేసుకోవాలండి. ఒక గ్లాస్లో వాటర్ తీసుకోవాలండి. గాజు గ్లాస్ని మాత్రమే తీసుకోవాలి. గాజు గ్లాస్కి కొంచెం చెడుని అట్రాక్ట్ చేసే శక్తి ఉంటుంది. నీరు పంచభూతాల్లో ఒకటి కాబట్టి ఈ నీళ్ళని తీసుకుని లేదా గంగాజలము లేకపోతే రోజ్ వాటర్ తీసుకోవాలండి. ఇలా నీటిని తీసుకున్న తర్వాత ఆ నీటిని ముందుగా ఏంటంటే చిటికెడు కుంకుమ, పసుపు, అలానే గంధము, ఆ తర్వాత కొంచెం కర్పూరం పొడి, ఒక్క కర్పూరం బిళ్ళని తీసుకుని దాన్ని చేతితో నిలిపేసేసి ఆ వాటర్లో మిక్స్ చేసేయండి. గుర్తుపెట్టుకోండి, మనం చాలా వరకు కూడా ఏంటంటే ఒక కొంచెం ఒక స్మాల్ స్పూన్ ఉంటుంది కదా, ఒక చెంచాతో 5-6 చెంచాల వాటర్ని గాజు గ్లాస్తో పోసుకోవాలి. లేదంటే ఫుల్గా హాఫ్ పార్ట్ అన్న వాటర్ తీసుకుని పట్టుకోవాలండి గాజు గ్లాస్లో. ఈ వాటర్ అనేది చాలా పవిత్రంగా పవర్ఫుల్గా మారడానికి అవకాశం ఉంటుందండి. అందులో మనం సంబంధించినటువంటి అత్తరు వాడుతూ ఉంటారు కదా, జనరల్గా ఉండొచ్చు కొంతమంది ఇళ్లల్లో. మీ అత్తరు బ్యాంగిల్ స్టోర్స్లో, పూజ స్టోర్స్లో కూడా లభిస్తూ ఉంటుంది కదా. మనకి 25 రూపీస్ నుంచి ఒక 15 రూపీస్ ఈ మధ్యలో ఉంటుంది. యాక్చువల్లీ ఉంటే చూడండి, లేక ఉంటే చాలా మంచిదండి అత్తరు అనేది. ఇలా గాజు గ్లాస్లో వాటర్ తీసుకున్న చిటికెడు కుంకుమ, పసుపు, కర్పూరం పొడి, గంధము, 5-6 చుక్కల అత్తరు వేసుకున్నామా, కలుపుకున్నామా, ఇంట్లో ఇల్లు మొత్తం చిలకరించండి, ఇంటి గుమ్మాల ముందు చిలకరించండి. ఈ విధంగా మొత్తం చేయండి. ఈ విధంగా చేస్తే మంచి వాసన వస్తుంది, మనకు తెలియని దైవిక శక్తి అనేది ఉంటుందండి. ఆ దైవశక్తి మన ఇంట్లోనికి ప్రవేశించి కావాల్సిన ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఈ నీళ్ళు లక్ష్మీదేవికి చాలా ఇష్టకరంగా చెప్పబడుతుందండి. ఈ విధంగా కలిపిన నీటిని చక్కగా గుమ్మాల దగ్గర చల్లిన, తలుపుల పైన, ఇంటి మూల మూలలా చల్లిన, గదుల్లో అన్నిటిలో చల్లినా కూడా అద్భుత ఫలితం అనేది వస్తుంది. ఇంటిలో చెడు ఉంది, చెడు బాధ ఉంది, ఇల్లు కలిసి రావట్లేదు, దిష్టి దోషాలు ఎక్కువగా ఉన్నాయి, ఇంటి పనులు, ఇంటి మీద చాలా నెగిటివ్ ఎనర్జీ ఉంది, ఏడుపు ఎక్కువైపోయిందని చెప్పి బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి బాధ నుంచి మనం బయటపడడానికి కూడా ఉపయోగపడేటువంటి పరిహారం అని చెప్తున్నారు. కాబట్టి ఏంటంటే సంక్రాంతి పండుగ రోజు మర్చిపోకుండా ఈ విధంగా ఆచరించండి. మనం చెప్పుకున్న విధంగా 6 గంటల నుంచి 7 గంటల మధ్య కనుక మనం ఈ పరిహారం కనుక చేసుకున్నట్లయితే చాలా బాగుంటుందని చెప్పాలండి. ఈ టైం అనేది కరెక్ట్గా ఉంటుంది చేసుకోవడం. మిగిలిన సమయాల్లో చేయకూడదా అంటే ఈ సమయాల్లో అయితే ఈ ఈవినింగ్ ఈ టైంలో అయితే లక్ష్మీదేవి ఆహ్వానానికి బాగుంటుంది కాబట్టి ఈ సమయంలో చేస్తే చాలా బాగుంటుందండి. తర్వాత ఈ నీటిని మొత్తం ఈ ఇంటి చుట్టూతా మీ మొత్తం మనకి కలుపుకుంటే చాలా మంచిది. ఇది ఇంటిలో మంచి వాసన వస్తుంది. ఒక్క చిన్న డ్రాప్ అయినా సరే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఆ వాసనకి ఏంటంటే చెడు అనేది ఇంట్లో నివసించదు, కొంచెం పాజిటివ్గా ఉంటుందన్నమాట. ఇంట్లోకి ఎవరైనా వచ్చినా కూడా మనం ఎలాగో ఇల్లంతా శుద్ధి చేసుకునే ఉంటాం కదా, చాలా పండగకి అన్నీ క్లీన్ చేసుకుని అన్నీ చేసేసుకుని ఉంటాం కదా. సంక్రాంతి పెద్దగా పండగ కాబట్టి బాగా జరుపుకుంటూ ఉంటాం కాబట్టి అన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటాం కాబట్టి ఇల్లు కూడా క్లీన్గా ఉంటుంది. కాబట్టి ఈ నీటిని చల్లడం వల్ల ఏంటంటే మనకి దుష్ట శక్తి అనేది ప్రవేశించదు. ఇప్పుడు చాలా నీట్గా ఉంటుందండి. ఈ అద్భుత ఫలితం వస్తుందండి పరిహారం చేసినట్లయితే. కాబట్టి ఏంటంటే ఈ నీటిని ఇంట్లో ఖచ్చితంగా చల్లుకోండి. మూల మూలలా ఈ వాటర్ని చల్లుకోండి. గోడల పైన కాకుండా మూలల్లో చల్లుకోండి. మనం ఏంటంటే చెడు అనేది మూలలోనే అధికంగా ఉంటుందండి. ఎక్కువగా కూడా మూలలో తిష్ట వేసి కూర్చుంటుంది. దరిద్ర దేవత, తెలియని ప్రతికూల శక్తులు అన్నీ కూడా అక్కడే ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇది పూజ గదిలో మీకుండే డోర్లో తలుపులు, గుమ్మాలు, కొంతమందికి 2 గుమ్మాలు ఉంటాయి, 3 గుమ్మాలు ఉంటాయి. అలా వారి ఇష్టాన్ని బట్టి ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని గుమ్మాల్లో చేసుకోండి. అలానే మనకు మెయిన్ డోర్ ఉంటుంది కదా, అక్కడ చల్లండి. గుమ్మం దగ్గర కుడి ఎడమల వైపు బయట నుంచి చల్లుకోండి, గుమ్మం పైన చల్లుకోండి. అన్ని చోట్ల కూడా ఈ విధంగా చల్లుకుంటూ ఉంటే పూజ గదిలో చల్లుకోవాలి. ఈ విధంగా మొత్తం చల్లుకుని బాత్రూంలో మాత్రం చల్లకూడదండి. ఎందుకంటే ఇది చాలా పవిత్రమైనవి కాబట్టి బాత్రూమ్ దగ్గర చేయకూడదు. ఇదంతా కూడా చల్లుకొని ఇంటి చుట్టూ చల్లుకుంటే సరిపోతుంది. మిగిలిన వాటర్ని అంతా కూడా మనము ఇంటిలో ఉన్నటువంటి బయట మూలలో ఎక్కడైనా పోసేసుకుంటే సరిపోతుందండి. వాటర్ అనేది మిగిలితే ఇది చాలా మంచి రిజల్ట్ వస్తుంది. చూసి ఆశ్చర్యపోతారండి. ఈ విధంగా చల్లడం వల్ల ఇల్లు మొత్తం శుద్ధైపోయి పాజిటివ్గా ఉంటుందండి. అనేక రకాల ప్రతికూల శక్తులు అనేవి నశిస్తాయి. చక్కని యోగంతో పాటు ఆ అమ్మవారి అనుగ్రహం కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఈ విధంగా మీరు చేసినట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది. ఈ విధంగా చేయడం అనేది చాలా మంచిదని చెప్పవచ్చండి. పురాణాలు కూడా మనకి ఏం చెప్తున్నాయి అంటే ఇది ఇప్పుడు పరిహారం కాదండి, ఇది చాలా పురాతనమైందనే చెప్పవచ్చు. చాలా పూర్వకాలం నుంచి ఆచరణలో ఉన్నటువంటి పరిహారం. మనం నార్మల్గా ఏంటంటే శుక్రవారం సోమవారం చేసుకుంటూ ఉంటాం కదా, ఎప్పుడు వాటర్ చేసుకోవాలని. ఈ నీరు చాలా శక్తివంతమైనది చాలామంది అనుకుంటారు. ఇవన్నీ ఏదో చెప్తున్నారు, దీనివల్ల ఫలితం వస్తుంది అనుకుంటారేమో. ఇందులో మనం చెప్పుకున్న వస్తువులు అన్నీ కూడా మంగళకరమైనవి, శుభకరమైనవి కాబట్టి మనకి చాలా అద్భుతాలను సృష్టిస్తాయి. దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని తెచ్చేటువంటి వాటికి కావాల్సిన ఐశ్వర్యం ఉంటుందండి. అలాగే కాకుండా ఏంటంటే మనకి చక్కని యోగాన్ని కలగజేయడానికి ఉపయోగపడుతుందండి. కాబట్టి కంపల్సరీగా ఈ నీటిని మన ఇంట్లో చల్లుకుంటే మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. మనకంతా కూడా మంచి జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి. తర్వాత ఏంటంటే తులసి మొక్క దగ్గర కూడా ఈ వాటర్ని చల్లుకోవచ్చు, పూజ గదిలో చల్లుకోవచ్చు. ఈ విధంగా చేయటం వల్ల మనకు మంచి ఫలితం అనేది ఉంటుందండి. అత్తరు ఒక డ్రాప్కే చాలా శక్తి ఉంటుందండి. మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. అది చూసి మన ఆశ్చర్యం ఎంత. దీంట్లో చాలా దొరుకుతాయి కానీ మీరు తెచ్చుకుంటే గులాబీ పువ్వులు కానీ మల్లె పువ్వులు కానీ తెచ్చుకుంటుంది. ఇది తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. ఇది ప్రతిసారి మనకి పూజకు ఉపయోగపడుతుందండి. మనం కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా పాటించిన మంచి శుభ ఫలితాలు కలగడానికి అవకాశం ఉందండి. ఈరోజు ఈ పనిని కనుక చేసినట్లయితే చక్కని ఫలితం వస్తుందండి. సంవత్సరం అంతా కూడా శుభవార్తలు వింటూ ఉంటారు, శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి, చక్కని యోగం కలుగుతుంది. చెడంతా కూడా వెళ్ళిపోయి మంచి జరగడానికి అవకాశం ఉంటుందని చెప్పి పురాణాలు చెప్తున్నాయండి. కాబట్టి ఆచరించి చూడండి, మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.